మందులేని రోగమో ఇది మంది ఎంట పడ్డదో, మాయదారి రోగమో మనలను ఆగం చేస్తున్నదో. ఏం రోగమమ్మా, ఇప్పటికే లేనిపోని రోగాలన్నచ్చి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నామనంటే మళ్ళొక పాట పాడబడితివి అని అనుకుంటున్నారులే మీరంతా. అవునుల్లా, ఈ కరోనా పాడుగాను ఏమంట వచ్చిందో గానీ ఇడిసబెట్టి పోయేటట్టే లేదు కదా. కరోనా కాంచెల్లి వేరియంట్ల మీద వేరియంట్లు, వేరియంట్ల మీద వేరియంట్లు రాబట్టే మళ్ళీ కొత్త వేరియంట్ వచ్చి పడ్డదట. అవునుల్లా, ఇక గాపోతే మస్తుగా తిప్పలు పడితే బాగా మంది ప్రాణాలు కూడా కోల్పోయినరు, మళ్ళీ వస్తున్నదట. ఏదేమున్నా ఇంకా కొన్నాళ్ళు గుండెల భారాలు మోసుకుంటా కొన్నాళ్ళు దూరాలు పాటించుండ్రి, లేకపోతే గాయాలు వచ్చిన కాలం వస్తుంది మళ్ళా. భద్రం చెప్తున్నా, ముక్కులకు మాస్కులు పెట్టుకోండ్రి, ఇక దూరాలు పాటించుండ్రి, శానిటైజర్లు కొట్టుకోండ్రి, నిమ్మలంగా ఉండుర్రి. ఏదేమున్నా మళ్ళొచ్చి పాడైతుందట మహమ్మారి. కరోనా మహమ్మారి మళ్ళీ పంజా ఇసిరి పాడైతున్నదులా, రూపం మార్చుకొని కొత్త వేరియంట్తోని విజృంభిస్తున్నది కోవిడ్ వైరస్. ఇక భారత్లో కలకలం రేపుతున్నది అనుకో రాదుర్రి. నిన్న ఒక్కరోజే 400 కరోనా కేసులు నమోదు కాగా 5గురు కాలం చేసిండ్రు. ఇక ఈ కాలం చేసిన వాళ్ళ 4 మంది కేరళ వాసులు కాగా ఒక్కరు యూపీకి చెందిన వ్యక్తిగా గుర్తించిండ్రులా. దేశవ్యాప్తంగా రోజువారీ కరోనా కేసులు పెరుగుతున్న ఏలా కేంద్రం అన్ని రాష్ట్రాలకు కోవిడ్ అలర్ట్ జారీ చేసింది. వైద్యారోగ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక అవసరమైన RT-PCR test కిట్లు కోవిడ్ పరీక్షలకు సిద్ధంగా ఉండాలని ఆదేశించిందుల్లా. ఇక ఎప్పటికప్పుడు పాజిటివ్ శాంపిల్ను జీనోమ్ సీక్వెన్సింగ్ కు పంపాలని కోరింది. మొత్తం మీద తప్పనిసరిగా మాస్కులు పెట్టుకోవాలా, ఇక కోవిడ్ నిబంధనలు కూడా పాటించాలని సూచించింది. ఏం పాడైందో ఏమో ఈ కరోనా పాడైపోను, ఏమంటే వచ్చిందో కానీ మొత్తం అతలాకుతలం చేసి పాడాయే. ఇప్పుడే కోలుకుంటున్నామంటే మళ్ళా గిట్ల రావట్టేనుల్లా. ఏదేమున్నా భద్రంగా ఉండుర్రి జరా. మొత్తం మీద రాబోయే పండుగల సీజన్ నేపథ్యంలో జనాలు మస్తుగా అప్రమత్తంగా ఉండాలని కేంద్రం హెచ్చరించింది. శ్వాసకోశ పరిశుభ్రతను పాటించుడుతోని కరోనా వైరస్ వ్యాప్తి చెందే ప్రమాదాన్ని తగ్గించవచ్చని తెలుపుకొచ్చింది. ఇక ముసలోళ్ళు, రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నోళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరింది. సర్కారు, ప్రైవేటు దవాఖాన్లల్లా సంసిద్ధతలను పరీక్షించేందుకు కేంద్ర ఆరోగ్య శాఖ చేపడుతున్న మాక్ డ్రిల్స్లా భాగస్వామ్యం కావాలని కేంద్రం సూచించింది. ఇక ఈ ఏడాది సెప్టెంబర్లో కరోనా సబ్ వేరియంట్ JN.1ని అమెరికాలో గుర్తించిండ్రు. ప్రస్తుతం 38 దేశాలకు ఇది విస్తరించిందుల్లా. ఇక మళ్ళా కొన్నాళ్ళు గుండెల భారాలు మోసుకుంటా దూరాలు పాటించి ముక్కులకు మాస్కులు పెట్టుకొని చేతులకు శానిటైజర్లు కొట్టుకుంటేనే మంచిగుంటది. లేకపోతే గాయాళ్ళ ఎట్లయింది చెప్పుండ్రి. గది మదిలో పెట్టుకొని మెదురుండ్రి.